ఇల్లందకుంట మండలంలోని పలు గ్రామాల్లో వీధి కుక్కలు, కోతులు సైరవిహారం చేయడంతో తీవ్ర భయభ్రాంతులకు లోనవుతున్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని పలు గ్రామాలలో కుక్కలు గుంపులుగా ఉండడంతో పాటు వాహనదారులు ప్రయాణికుల వెంబడి పరిగెత్తడంతో హడావుడిలో వాహనాలను నడిపే క్రమంలో కింద పడి తీవ్ర గాయాల పాలవుతున్నారు. ఇప్పటికీ మండలంలో పలు సంఘటనలు జరిగినప్పటికీ అధికారులు మాత్రం పట్టించుకోకుండా వ్యవహరించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలైన వంతడుపల, పాతర్లపల్లి, సిరిసేడు, సీతంపేట గ్రామాలతో పాటు పలు గ్రామాలలో కోతుల బెడద ఎక్కువగా ఉండడం వల్ల ఆహార పదార్థాలను చెల్లాచెదురు చేయడమే కాకుండా ఇంటిలోని వస్తువులన్నింటినీ కూడా చిందరవందర చేస్తున్నాయి. ఇప్పటికైనా గ్రామస్థాయి అధికారులు చొరవ తీసుకొని కుక్కల బెడద నుండి, కోతుల బెడద నుండి రక్షించాలని కోరుతున్నారు.
వేళ బాయిల కాడికి, పొలాల కాడికి వెళ్తుంటే కుక్కలు వెంబడి పడి కరవడం, భయభ్రాంతులం అయి అడ్డం పడడం, పనుల వెనుకెళ్ళి గాయాలయ్యి హాస్పిటల్ పాలవుతున్నాం. దీనికి గ్రామ పెద్దలు, గ్రామ అధికారులు చర్య తీసుకోగలరని మా మనవి. దాదాపు ఒక 500-600 కుక్కలు ఉంటాయి. కోతులు సుద్ధా బాగానే ఉన్నాయి. కోతులు అయితే ఇళ్ళ తలుపులు తీసుకుని వచ్చి ఇంత అంగడంగడి చేస్తున్నాయి. ఇద్దరు గడిచినాయి. కడితే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటారు. మొన్న రీసెంట్లీ ఒకటి బండి మీద పోతుంటే ఇద్దరిని బండి మీద కరిచినాయి. వాళ్ళు భయభ్రాంతులై అడ్డం పడ్డారు. వాళ్ళు అడ్డం పడి హాస్పిటల్కి పోయారు. మాకు కుక్కల బెడద లేకుండా చేయగలరని కోరుకుంటున్నాం. మేము గ్రామ కార్యదర్శిని, గ్రామ పెద్దలను, దానికి సంబంధించిన అధికారులను.
ప్రతి గ్రామంలో ఈ కుక్కల వలన, కోతుల వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రి సమయంలో ప్రయాణించేటువంటి వాహనదారులు వారిని ఎక్కడ కరుస్తాయనో భయంతో వారు డ్రైవింగ్ మీద దృష్టి లేక కుక్కల మీద దృష్టి పడి వాళ్ళు కింద పడి కొంతమందికి గాయాలైనాయి. కొంతమంది కరిసి ఏం కాదులే అని కొంత నిర్లక్ష్యం, వాళ్ళకి తెలియక తీపి పదార్థాలు తినడం వల్ల వివిధ రకాల వ్యాధులతో పాటు పక్షవాతం వచ్చి చాలామందికి రోగాలకు బారిన పడుతున్నారు. అదేవిధంగా కోతులు ఇళ్లకు వచ్చి ఇళ్లలో ఉన్నటువంటి ప్రతి వారి ఆహార పదార్థాలు కానీ, ఇళ్లలో ఏదైనా చిన్న మొక్కలు ఉన్నా, పెరటిలో ఏదైనా మొక్కలు పెంచుకున్నా, తినడానికి సంబంధించిన పండ్ల మొక్కలు పెంచుకున్నా కూడా కనీసం తినే వెసులుబాటు లేకుండా అయిపోతుంది. ప్రభుత్వ అధికారులు స్పందించి గతంలో జంతు సంరక్షణ కేంద్రాల వారికి ఫిర్యాదులు చేస్తే వారు వచ్చి ఈ కోతులను నుండి కానీ కొంత ఉపశమనం కలిగే విధంగా వాటిని తీసుకువెళ్ళడం జరిగేది. అధికారులు మొద్దు నిద్ర పోతూ వాటిపైన ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా దాన్ని గమనించాలి. ఈ గ్రామంలో దోమల బెడద అనేది ఎక్కువగా ఉన్నది.
గ్రామాలలో ఫాగింగ్ చేసి ఈ దోమకాటుకు గురి కాకుండా ఉండేందుకు సత్వరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మండలంలో ఉన్నటువంటి అధికారులు కానీ, గ్రామాలలో ఉన్నటువంటి కార్యదర్శులు కానీ, సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని ప్రజలను ఆ కోతుల, కుక్కల, దోమల బెడద నుంచి వారిని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బైకుల మీద పోతుంటే కుక్కలు ఎంబడించి మరీ కరిసే పరిస్థితి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కుక్కలను కూడా తీసివేసే ప్రయత్నం చేయండి. నైట్ల బైకులు వేసుకొని పోతూ ఉంటే ఎంబడించి మరీ వాటర్ ప్లాంట్కి వెళ్ళినా కూడా, ఈ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వెంబడించి మరీ కరుస్తున్నాయి. అలాగే ఇళ్ళ పొంటి కోతులు, విపరీతమైనటువంటి కోతులు ఇంట్లోకి వచ్చి మరీ దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అలాగే అధికారులు దీన్ని తొందరలోనే దీన్ని చేసే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నా.